అవి అమలులో ఉండవా?
వేట కత్తులతో బహిరంగంగా వేడుకలు నిర్వహించడం స్పష్టమైన చట్ట వ్యతిరేక చర్యగా మారుతోందని మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు తీవ్ర విమర్శలు చేశారు. ఇటువంటి ఘటనలు సమాజంలో భయాందోళనకు దారితీస్తాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజా ప్రదేశాల్లో ఆయుధాల ప్రదర్శనకు పోలీసులు ఎలా అనుమతి ఇస్తున్నారని ప్రశ్నించారు. చట్టాన్ని ఉల్లంఘించే చర్యలపై కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పారు. రాజకీయ ప్రభావాలతో కొన్ని వర్గాలు మినహాయింపులు ఇస్తూ సామాన్య ప్రజలపై మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం అన్యాయమన్నారు. ఇలాంటి ద్వంద్వ వైఖరి వల్ల ప్రజల్లో పోలీస్ వ్యవస్థపై నమ్మకం తగ్గుతోందని వ్యాఖ్యానించారు.
ప్రత్యక్ష సాక్ష్యం. మొదటిది, ఈయన పుట్టినరోజున కేకులు కొయ్యాలి, అది తప్పులేదు. ఎవరో మనం నాయకుడు అభిమానం కాబట్టి కేకులు కోస్తారు. కేకు దేంతో కోస్తారు? మహావతి జనరల్గా అండి చాలా చక్కగా, నేను చెప్పడం కాదు, ఆ ఫోటోల్లో టైము, డేటు అన్నీ స్పష్టంగా ఉన్నాయి. అసలు ఇవాళ వాళ్ళ మాజీ ఏఏజీ పూనావాలా గారు మాట్లాడుతూ ఏదో బాబు గారి కేసు మీద విత్డ్రా చేసుకుంటున్నారు, చట్టం అంత అన్యాయం జరిగిపోయింది, ఆయన ఏదో గావు కాకలు పెట్టి వెళ్ళాడు మీడియాలో. వెపన్ యాక్ట్ ఆయనకు తెలీదా పొనవోలుకి? వెపన్ యాక్ట్లో చాలా స్పష్టంగా ఉంది, sharp edged and deadly weapons does not include articles designed for domestic or agriculture purpose. కూడా ఆంధ్రప్రదేశ్లో.
జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక